నేను యేసయ్యతో యుగాయుగములు జీవించాలని ఆశ కలిగిన వారితో మాట్లాడుతున్న మాట ఇది. ఈ లోకములో జీవించవలసిన ప్రతి ఒక్కరూ చూడండి, బుద్ధి విషయమై పెద్దవారుగాను దుష్టత్వము విషయమై పసిపిల్లలుగాను యుండుట అనే అంశంలోంచి మనం ఇప్పుడు వినబోతున్నాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ఇరవయవ వచనాన్ని మనమందరం కలిసి చదువుకుందాం. సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలను కాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై పెద్దవారై యుండుడి. ప్రార్థన. ప్రభువా, నీకు స్తోత్రం చెల్లిస్తూ ఘనపరుస్తున్నాను. చదువని లేఖన భాగములో నుంచి మాతో మాట్లాడండి ప్రభువా. నీ నోరుగా నోటి బొరుగా నిలబెట్టుకున్న ఆత్మకు వచ్చిన బిడ్డలందరి ఆత్మలకు సరిపరని ఆత్మ ఆహారము యేసు నామములో మాకు అందించబడునుగాక. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. బుద్ధి విషయమై ఎలా ఉండాలంటే మనం పెద్దవారుగా ఉండాలి. దుష్టత్వ విషయమై పసిపిల్లలుగా లేదా శిశువుగా ఉండాలి. చిన్నపిల్లలకి ఎంత సున్నితమైన హృదయం, సున్నితమైన మనసు అండి కదా. ఏ కల్మషం ఉండదు వాళ్ళకు. ఆ హృదయంలో, ఆ మనసులో ఏ దుష్టత్వం ఉండదు, ఏ పాపములు కూడా చేరదు. పాపం అనే విషయం కూడా వారికి తెలియదు. అయితే దుష్టత్వ విషయమై, దుష్ట కార్యముల విషయమై, దుష్ట ప్రణాళికల విషయమై ఎలా ఉండాలంటే మనము పసిపిల్లలుగా మీరు జీవించండి అని అన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఎందుకు నువ్వు పసిబిడ్డగా ఉండాలి అంటే దుష్టుడు అపవాది వచ్చి నిన్ను ప్రేరేపిస్తాడు. ఏమని ప్రేరేపిస్తాడు? ఇగో ఈరోజు ఆ పని చేయి, ఈరోజు ఆ సీరియల్ చూడు, ఈరోజు ఆ సినిమా చూడు, ఇగో ఈరోజు అతని మీద వేరే స్వభావం పెట్టుకో, ఇగో ఈమె మీద వేరే స్వభావం పెట్టుకో, అతన్ని కొట్టు, లేకపోతే అతన్ని దోచుకో, లేకపోతే అతన్ని పడగొట్టు, అతన్ని నీ యొక్క క్రియల చేత లోబర్చుకో అని దుష్టుడిని అపవాది ఏం చేస్తాడంటే నిన్ను ప్రేరేపణ చేస్తుంది. నువ్వు పసిపిల్లలాగానే ఉండాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. అయితే ఇలా ఉండడం ద్వారా వాడు ఏం చేస్తాడంటే, అరే ఎంత ప్రయత్నం చేసినా వీళ్ళని పసిపిల్లలాగానే ఉంటున్నారేంటి అని వాడు నీ దగ్గరకు వచ్చి బ్రతిమలాడి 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 ఎంత ఇబ్బంది చేసి ఏం చేసినా కూడా ఇక ప్రయోజనం లేదనుకో నిన్ను విడిచి పారిపోతాడు. ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, ఈ వాక్యము విని నీవు నీ జీవితమును ఇదిగో దుష్టత్వం విషయములో నువ్వు సరిచేసుకొని పసిపిల్లలుగాను మంచి బుద్ధి విషయమై నీవు ఒక పెద్దవారిగా నువ్వు నిలబడు. దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదించి తన చిత్త ప్రకారం నిన్ను గొప్పవారిగా చేస్తాడు.